ఆత్మకూరులో ఘనంగా ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఆత్మకూరు పట్టణంలోని ప్రభుత్వ జిల్లా వైద్యశాలలో టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఎన్టీఆర్ జోహార్ అంటూ నినాదాలు చేస్తూ ఆయనకు నివాళులర్పించారు. అనంతరం జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. అనంతరం రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వ్యక్తులు మాట్లాడుతూ మహానేతగా, ప్రజా సేవకుడిగా ఎన్టీఆర్ ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారని కొనియాడారు. ఆంధ్ర రాష్ట్రానికి ఆయన ఎంతో మేలు చేశారని, పేదల కోసం రెండు రూపాయలకే కిలో బియ్యం పథకాన్ని అమలు చేసి పేద ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారని అన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో పింఛన్ అనే పదాన్ని మొదటిగా అమలు చేసిన మహానేత నందమూరి తారక రామారావు అని కొనియాడారు. ఇలా ఎన్నో పథకాలను అమలు చేసి ప్రజల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయారని అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దిగ్విజయంగా నిర్వహిస్తున్నాడు. ఈ సందర్భంగా మనం ఎన్టీఆర్ వర్ధంతిని ఘనంగా.
ఆనాడు జన్ముడు మా దైవం నాన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆత్మకూరులోనే కాదు, ఆంధ్రప్రదేశ్ యావత్తు అన్ని మండలాల్లో, అన్ని నియోజకవర్గాల్లో ఆయన వంద ఆయన వర్ధంతిని బ్రహ్మాండంగా జరుపుకోవడం జరుగుతుంది. మన నారా చంద్రబాబు గారు నాయకత్వంలో, అలాగే మన ఆనం రామనాయుడు గారి నాయకత్వంలో ఆత్మకూరులో ఈ నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా వర్ధంతి కార్యక్రమం జరుపుకుంటున్నాం. అలాగే ఆత్మకూరు మున్సిపాలిటీలో వంద పడకల హాస్పిటల్లో ఇవాళ మన నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ మనం రక్తదాన శిబిరము, అలాగే అన్నదాన కార్యక్రమం, అలాగే ఫ్రూట్స్ రోగులకు ఇంటర్న్షిప్ కూడా ఈ కార్యక్రమం జరగడం జరుగుతుంది. తెలుగుదేశం కేవలం తొమ్మిది నెలల్లోనే పార్టీ స్థాపించి అధికారాన్ని పీఠాన్ని దక్కించుకున్నటువంటి ఏకైక నాయకుడు ప్రపంచ దేశాల్లోనే అటువంటి నాయకుడు మరి గుర్తింపు తెచ్చుకున్నాడు. మరి ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అందరూ కూడా తెలుసు.
తెలుగుదేశం పార్టీలో గతంలో కాంగ్రెస్ పార్టీ నలభై సంవత్సరాలు చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ చేయలేని పనులు తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు చేశారు. స్త్రీలకు సమానంగా కూడా ఉపయోగపడే విధంగా ఎవరికి ఏ విధంగా ఇబ్బందులు పడకుండా తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించే నాయకుడు మనకు విజయుడు నాయకుడు మన చంద్రబాబు నాయుడు. ఈ రోజు ఆయన పార్టీలోనే కాదు, తెలుగుదేశం పార్టీలో ఉన్నామంటే మేమందరం కూడా ఒక గర్వకారణం. ఎందుకంటే అభివృద్ధి పథకంలో కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, అన్నింటిలో కూడా ముందుకు తీసుకెళ్లి మనం తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లాలా. అలాగే మరొకసారి కూడా మన లాంటి నాయకులు అందరూ కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి చేసుకుంటేనే ఈ రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందని కూడా మనసారా కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరూ కూడా.
నందమూరి తారక రామారావు రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆత్మకూరు మున్సిపాలిటీలో ఇక్కడికి వచ్చి రక్తదానం శిబిరం కానీ, పళ్ళు పంచేది కానీ, అన్నదానం కానీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. నాకన్నా ముందు పెద్దలు చెప్పారు, ఎన్టీ రామారావు గారు ఆ రోజు పార్టీ పెట్టిన ఎనభై మూడోన తొమ్మిది నెలలకి ఆయన ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాల మీద చీఫ్ మినిస్టర్ అయ్యి పరిపాలన ఎలా ఉంటుంది అని గత చీఫ్ మినిస్టర్లకు కానీ రాబోయే చీఫ్ మినిస్టర్లకు కానీ ఆయన ఒక పరిపాలన చూపించిన వ్యక్తి. అది ఎన్నో వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ వచ్చింది, రేపు ఇంకో పార్టీ ఇంకో పార్టీ అంటుంది. మహిళలకు ఎక్కడా కూడా గౌరవం లేదు. ఒక్క తెలుగుదేశం పార్టీలోనే అఖండ గౌరవం దొరుకుతుంది. మహిళలందరూ కూడా మేము ముందుకు వచ్చి పార్టీ పనిచేస్తామనే సందర్భాలు ఎన్నో ఉన్నాయి, జరుగుతూ ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా నారా లోకేష్ నాయకత్వంలో కూడా యూత్ మహిళలు కూడా ముందుకొచ్చి చాలా పనిచేసేదానికి ఉత్సాహంగా ఉన్నారు. కాబట్టి మేము ఉన్నంత వరకు ఎన్టీ రామారావు వర్ధంతులు ప్రతి ఒక్క గల్లి గల్లీలో ప్రతి దగ్గర కూడాను మహిళలే స్వచ్ఛందంగా వచ్చి పూలమాలలు వేసి పాల్గొంటున్నందుకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.